పార్టీ దళితుల్ని, బహుజనుల్ని అడుగడుగునా మోసం చేస్తున్న సందర్భం కనబడుతుంది. గత ప్రభుత్వంలో దళిత బంధు 10 లక్షల రూపాయలు ఇస్తున్న స్కీమ్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 12 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పేసి ప్రభుత్వంలోకి వచ్చింది. అదేవిధంగా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. దానికి రాజీవ్ యువ వికాసం అని పేరు పెట్టి నేటి వరకు కనీసం ఒక 50,000 ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. యువతకు ప్రాధాన్యత ఉన్న వారికి గత ప్రభుత్వాలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద 10 లక్షల వరకు, 12 లక్షల వరకు లోన్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు అందరికీ. కానీ ఇప్పటికీ రాజీవ్ యువ వికాసం అని పేరు పెట్టి హడావుడి చేసి అప్లికేషన్లు అని చెప్పేసి, ఆధార్ కార్డులు అని చెప్పేసి, ఇన్కమ్ సర్టిఫికెట్లు అని చెప్పేసి వీటన్నిటికీ ప్రభుత్వం డబ్బులు దొబ్బింది. ఆన్లైన్లో పెట్టినటువంటి డబ్బులు ఇప్పటికీ కొన్ని కోట్లలో వచ్చింది ఆయన, కానీ కనీసం యువతకు ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. రైతు బంధు కూడా ఇస్తామని చెప్పేసి రైతులకు ఇవ్వలేదు. చాలా వరకు ప్రభుత్వం అన్ని వర్గాలని మోసం చేస్తూ కాలం గడుపుకుంటూ వస్తూ ఉన్నది. ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి ఒక సంవత్సరం వరకు కాలయాపన చేసి ఇప్పుడు బీసీ రిజర్వేషన్లే చెప్పేసి కాలయాపన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ప్రభుత్వం అభివృద్ధి చెందుతున్నట్టు, వాళ్ళు వాళ్ళు అభివృద్ధి చెందుతూ జనాలు కూడా అభివృద్ధి చెందుతున్నట్టు కనబడుతూ ఉన్నది. ఈరోజు నల్లగొండ పట్టణంలో నేటి వరకు కూడా రోడ్లు కూడా ఎక్కడ సక్కంగా ఉన్నట్టు కనబడతలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు మనకు కనబడుతుంది. ఇప్పటి వరకు కూడా ఒక దళితుడు కానీ, ఒక బీసీ కానీ, ఒక మైనార్టీ కానీ బ్రతకడానికి ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ఇచ్చినది లేదు. మా ఆర్థిక మంత్రి మాత్రం ఆయన నియోజకవర్గంలో గత ప్రభుత్వం విడుదల చేసిన 10 లక్షల రూపాయలు అయితే ఆయన నియోజకవర్గ ప్రజలకు ఇచ్చుకున్నాడు. కానీ రాష్ట్రం మొత్తం ఇక ఏం చేయాలి, రాష్ట్రం ఉన్న ప్రజలు, దళితులు, యువత ఏం చేయాలనే విషయం కూడా అర్థం కాకుండా ఇబ్బందులు పడుతున్న సందర్భం కనబడుతోంది. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీని ఒకటే చెప్తా ఉన్నాం, రేపు స్థానిక సంస్థలలో ఏదైతే ఎలక్షన్లు వస్తున్నాయో ఆ ఎలక్షన్ని ప్రతి ఒక్కరికి ప్రభుత్వం చేసినటువంటి నిర్వీర్యమైన పనులు మేము ఎండగడుతూ ప్రజలకు ఏ విధంగా అన్యాయం చేస్తుందో, ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుంది అనే విషయాన్ని ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ ఓడగొట్టడానికి మేము ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మాలలను ABCD వర్గీకరణ చేసింది. కనీసం చేసి మరి రోస్టర్ పాయింట్ ప్రకారమైన మాలలకు న్యాయం జరగకుండా కనీసం ఒక 3 పాయింట్లు, 5 పాయింట్లు ఇచ్చేసి, అది కూడా 2 పాయింట్లు ముందర 3 పాయింట్లు వెనకకి ఇచ్చేయడం వల్ల వాళ్ళు విద్యకు కానీ ఉద్యోగాలకు కానీ చాలా దూరమైన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళని మొన్న జరిగినటువంటి ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా కాలేజీలలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ కావచ్చు, మాల సామాజిక వర్గానికి చెందిన విద్యార్థులు కానీ యువత కానీ ఉద్యోగాలకు విద్యకు నోచుకోకుండా ఉన్న పరిస్థితి కనబడుతూ ఉంది. రేపు మాత్రం చట్టసభల్లో ఈ రోస్టర్ పాయింట్ల మీద మాల ప్రతినిధులు మాట్లాడకుండా ఉంటే మాత్రం ఊర్లలో తిరగనిచ్చే పరిస్థితి లేదని మాల ప్రతినిధులకు అందరికీ హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రేపు ఎట్టి పరిస్థితుల మాల సామాజిక వర్గాన్ని న్యాయం చేయకపోతే మాత్రం ఖబర్దారని హెచ్చరిస్తూ ఉన్నాం. జై భీమ్.
జై భీమ్.